చాక్తో పొడవటం జరిగింది ఈ అమ్మాయి ప్యారంపల్లి విలేజ్ గుర్రంకొండ మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి దాసరి గౌతమి అన్న అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అనే అక్యూజ్డ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకున్న సమయంలో సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెనుకబడి వేధించడం అదేవిధంగా ప్రేమించమని చెప్పి పాడటం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయితో సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందర రోజు ఈవినింగ్ యాసిడ్ బాటిల్ బాత్రూమ్ క్లీన్ చేసే యాసిడ్ అది ఒక బాటిల్ కొనుక్కొని ప్రీప్లాండ్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్తాం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పట్టాం సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూసి కొంత యాసిడ్ లోపలికి వెళ్ళటం కూడా జరిగింది హ్యాడ్ ఇంజరీస్ ఆల్సో సో ఈ క్రమంలో ఈ పెనుగులాట్లో యాసిడ్ కూడా కింద పడ్డది అట్ ది సేమ్ టైం అమ్మాయి కూడా కింద పడి ఆ మొహం మీద కూడా ఆ యాసిడ్ అనేది పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను ఆ అమ్మాయి మీద విచక్షణ రహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లో పెట్టడం ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి దాటలేదు ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం చేతిలో షాక్ లాక్కుని అతని మీద కూడా సెల్ఫ్ డిఫెన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు ఇతను కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి రీప్లాంట్గా వెళ్ళాడు కాబట్టి బట్టలు అనేవి మార్చుకుని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం జరిగింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే ఇన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కి రా వచ్చాను అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఫ్రమ్ మార్నింగ్ మదనపల్లి డిఎస్పి గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంది కృషి చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో వాయల్పాడిసి చాలా చాకచక్యంగా వివరించి ఆ అబ్బాయిని టైంకి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు వెళ్ళిపోవటానికి అతను రెడీ అవ్వటం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ జరిగింది తర్వాత సబ్సిక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ ఎఫరెన్స్నే కాదు విత్ ఇన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీస్ టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేసాం ఆ బ్లడ్ స్టైండ్ క్లోత్స్ ఏ అయితే ఉన్నాయో అవి కలెక్ట్ చేసాం క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అవి కలెక్ట్ చేసాం యాసిడ్ బాటిల్ ఎక్కడో ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాటర్ ట్వంటీ సైజ్ ఈ కేసులో ఇతను బయటపడే వీలైతే లేదు ఈ రోజు అయితే వీ హైండ్ దిస్ కేస్ వెరీ టైట్ కేస్ అండ్ ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్షూర్ చేసుకుంటాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హ్యావ్ ఎన్షూర్డ్ టైమ్లీ అప్రిహెన్షన్ ఆఫ్ అక్యూజ్డ్ అండ్ వీ మేడ్ ద కేస్ ఇన్ సచ్ సీక్రెట్స్ జస్టిస్ అంటే అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకి కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెటర్ ట్రీట్మెంట్ కోసం ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి మా వాళ్ళు దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు సో ఇందరూ కంగ్రాచులేట్ అవర్ టీమ్ అండ్ మోర్ దెన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈరోజు అంటే నేను ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది తరఫున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూసాను ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైం నిజానిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీస్ వారికి సహకరించారు ప్రశ్న కూడా అయితే ఈ సందర్భంగా దగ్గర ఇట్స్ అండర్ కంట్రోల్ ఇట్స్ నాట్ హ్యాపన్ ఇన్ ప్లేసెస్ సార్ అదేవిధంగా బైకులు ఎక్కువైపోతున్నాయి సార్ రేసింగ్ బైకులు చేయడం సౌండ్ విపరీతమైన సౌండ్ వీళ్ళ వల్ల అమాయకులు బలవుతున్నారు సార్ సో ఇక్కడ నుండి ఏంటంటే అంటే ఎంబీఏ కేసెస్ అన్నాయి రెగ్యులర్లీ వీఆర్ బుకింగ్ ఎక్కడ స్టేషన్స్ మేము అందరూ తెలుసు ఎన్ఫోర్స్మెంట్ని స్టెప్ అప్ చేశాము అంతేకాకుండా ఇక్కడ నుండి ఏంటంటే ఈ మైనర్స్ బండి నడిపితే వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వాళ్ళకి బండి ఇచ్చారో వాళ్ళ మీద కంపల్సరీ కూడా సార్ దాంట్లో ఇక్కడ నుండి కంటెంట్ కూడా విధంగా రెగ్యులర్ కంటెంట్ కాకుండా కొద్దిగా బెటర్ గా ఉండేదట్టు డిజైన్ చేయించడానికి దాన్ని మరింత మందికి సేరు చేసే విధంగా మీరు కూడా ఈ అవేర్నెస్ క్యాంప్స్ దాన్ని కూడా మీరు విజయ్